పనస పిక్కలు పచ్చి రొయ్యలు కూర. పనస పిక్కలు సన్నగా కట్ చేస్తున్నానండి. చిన్న పచ్చి రొయ్యలు, ఒక పెద్ద ఉల్లిపాయ కోసానండి, నాలుగు పచ్చిమిరపకాయలు. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కళ్ళుప్పు వేసుకుందాం. కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ రొయ్యల్లో ఒక అర స్పూన్ కారం, అర స్పూన్ ఉప్పు వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెం వేగనిద్దాం. ఉప్పు కారం పెట్టుకున్నాం కదండి పచ్చి రొయ్యలకి, ఇది వేసుకో. రొయ్యలు కొంచెం మగ్గాయి కదండి. ఇప్పుడు ఇందులో పనస ముక్కలు వేసి ఒక స్పూన్ కారం, అర స్పూన్ జీలకర్ర పొడి, స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా. మొత్తం కారం మసాలా అన్నీ పట్టేలా కలుపుకోవాలి. ఇందులో వాటర్ పోసుకో. ఒక పది నిమిషాలు మూత పెట్టుకుంటే పనస పిక్కలు పచ్చి రొయ్యలు కూర రెడీ. కూర ఉడికిపోయింది. కొత్తిమీర అయిపోయింది. సర్వింగ్ బౌల్ తీసుకో. పనస పిక్కలు పచ్చి రొయ్యలు కూర రెడీ.